తర్వాత కూడా ఇలాంటి హికప్స్ ఏంటండి? ఇంకా ఆయన ఏదో మిమ్మల్ని నమ్ముకొని వచ్చాడు, ఇంతకుముందు ఏదో వైసీపీలో ఉండి పొరపాట్లు చేస్తే చేసి ఉండొచ్చు కాక, ఇప్పుడు ఏంటంటే మొన్న ఈ మధ్య జరిగిన కుంభమేళాలో స్నానం చేసి వచ్చిన తర్వాత చాలామంది పవిత్రీకరించబడి మీ పార్టీలో చేరారు. సో మరి అలాంటి వాళ్ళని దగ్గర చేర్చుకోవాల్సింది పోయి ఈ దూరం జరిపే కార్యక్రమాలు ఏంటండి జనసేనలో?
సార్ ఇప్పుడు మీ ఇంతకుముందు చూపించిన ఏదైతే క్లిప్ ఏదైతే ఉందో సార్, ఈ మధ్య కాలంలో ఇంత ఓపెన్ గా నాకు తెలిసి ఈ కాంటెంపరరీ పాలిటిక్స్ లో ప్రజెంట్ ఏ రాజకీయ నాయకుడు కూడా ఇంత ఓపెన్ గా చెప్పడం అనేది చాలా కష్టం. ఎందుకంటే ఎంతసేపు నేనే కింగు, నేనే పెద్ద, ఇది నా వల్లే అవుతుంది, నేనే చించుతాను అని చెప్పే మాటల నుంచి ఈ రోజు ఆయన చాలా క్లారిటీగా జల్ జీవన్ మిషన్స్ లాంటి ప్రోగ్రామ్ రావాలంటే సెంట్రల్ సపోర్ట్ అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది గుర్తు చేశారు.
సార్ దానికి మీరు ఆల్రెడీ చెప్పేశారు, you are repeating that.
వచ్చిన దాన్ని సార్ ఒక లేదు సార్, నో సార్, ఎందుకంటే సార్ ఇప్పుడు ఎందుకంటే మీరు చెప్పినటువంటి ఏదైతే balineni srinivas అంశం ఏదైతే ఉందో that is a internal issue between internal issue in our politics, అది internal subject in our party అది.
నేను అడిగిన ప్రశ్నలోకి రండి. సో అది బయట మాట్లాడరు, బయట మాట్లాడకూడదు అది.
సో అది ఆయనకి అది అలాగా సార్, అది అలాగా సార్. ఇప్పుడు నిన్న అంత డయాస్ మీద బాలినేని శ్రీనివాస్ రెడ్డి
ఆ డయాస్ మీదకు రావడానికి ఆయన పడిన ప్రయాస చెప్తున్నా నేను, అది నేను చెప్పింది. ఓకే,
సార్ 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 ఇప్పుడు సార్ అదే సార్ ఇప్పుడు ఎందుకంటే
ఏమంటే ఆ ప్రోటోకాల్లో ఆ లిస్ట్లో ఆయన పేరు కూడా తీయించేంతట అంత దౌర్భాగ్యం ఏంటండి, నాకు అర్థం కాదు.
ఉండండి sir, protocol sir
See, you are a democratic party, you should allow a senior leader అండి. ఆయన వైసీపీ నుంచి వస్తే వచ్చి ఉండొచ్చు కాక సీనియర్ లీడర్ ఎట్ట తీయించేస్తారండి పేర్లు, నాకు అర్థం కాదు.
సార్ నిన్న నాకు తెలిసి జనసేన పార్టీలో ప్రకాశం జిల్లాలో చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నప్పటికీ కూడా నిన్న వెరీ పర్టికులర్ గా balineni srinivas గారి గురించి చెప్పడం, గత కొద్ది రోజులుగా ఆయన మీద వస్తున్నటువంటి ఏదైతే పత్రికలు రాస్తున్నాయో, కొన్ని ఛానల్స్ చెప్తున్నాయో అవన్నిటికి కూడా నిన్నటితో సమాధానం చెప్పడం జరిగింది. మా పార్టీలో మేం చేర్చుకున్నాం, ఆయన ఎక్కడ ఆయన సర్వీసెస్ చూస్ చేసుకోవాలో మాకు తెలుసు, ఆయన ఏ స్టేజ్ లో తీసుకెళ్లాలో మాకు తెలుసు. ప్రకాశం జిల్లాలో మాకు ఆయన వెరీ వెరీ ఇంపార్టెంట్ లీడర్. మేము కూడా రాజకీయ పార్టీనే, మేము కూడా రాజకీయాలే చేస్తాం. ఏదో కూటమిలో ఉన్నామన్నంత మాత్రాన ఎవరు
మీకు మాత్రమే తెలుసా, ఆ ఇద్దరు నాయకులకు కూడా తెలుసా? ఆయన పేరు తీయించేసిన ఆ ఇద్దరు నాయకులకు కూడా తెలుసా ఆ విషయం?
సార్ ఆ పేరు sir sir see that is నేను I belongs to Chittoor district, I don't know what is happening in Prakasam district.
Convenient answer.
But అది కాదు సార్, నేను చెప్పడం ఏంటంటే ఆయనకి సార్ ఇప్పుడు మేము కూడా రాజకీయ ఎవరో ఇద్దరు నాయకులు పేర్లు ఇప్పుడు నాయకులు ఇద్దరు పేర్లు తీసేశారని చెప్తున్నారు.
మీరు మహేష్ గారు ప్లీజ్ కరెక్ట్ your self.
చెప్పండి.
అంటే మీరు కాదు, నేను అనేది పార్టీ సంగతి చెప్తున్నా. ఇలాంటివి 100 ఏళ్ల కాంగ్రెస్లో ఇలాంటివి ఉన్నాయంటే ఈ అవకరాలు ఒప్పుకోవచ్చు, బాగా రాటు తేలిపోయి ఉంటారు, బాగా నాటుగా మారుంటారు. మీరు జస్ట్ 10 years, మీకు ఇంకా బాల్యంలోంచి ఆ శైశవంలోంచి బాల్యంలోకి వచ్చిన పార్టీ, ఇప్పుడే మీకు ఇలాంటి అరాచకాలు మొదలైతే రేపు పొద్దున ఎట్లాగండి పార్టీ?
ఏం అరాచకాలు సార్, ఏం అరాచకాలు సార్? నాకు అర్థం, ఎవరో రాసేస్తే ఎవరో మాట్లాడితే దానికి మేమేం చేయాలి సార్? ఇప్పుడు ఎవరో ఇద్దరు వ్యక్తులు ఆయన ఆపారంటున్నారు. పవన్ కళ్యాణ్ గారి నోటి నుంచి balineni srinivas అనే పేరు ఆపగలిగించినారా వాళ్ళు? balineni srinivas గారి గురించి అలా చెప్పడం ఆపగలిగించినారా?
దాని వెనకాల ఎంత ఎక్సర్సైజ్ జరిగిందో తెలుసా? మీరు ఎక్కడో చిత్తూరు జిల్లాలో ఉన్నారుగా, మీకు తెలియదు, నాకు తెలుసు.
సార్ ఎవరు సార్ ఇప్పుడు అలాంటి సార్ ఉంటారు సార్, ఎందుకు ఉండరు?
అక్కడ అంత ఈజీగా ఆయనకి ఏమి ఇచ్చేస్తారు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీలో తీసుకున్న తర్వాత అక్కడ వ్యతిరేకించినంత కూడా ఉంటుంది కదా. సో ఆయన అందుకే అన్నారు, ఒక కుటుంబం నుంచి ఒక కుటుంబంలోకి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉంటుంది కూడా నేను అక్కడే చెప్పారు. ఆయనకి ఏమి ఇవ్వాలి సరే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మా పార్టీ మనిషి, ఆయన ఏ విధంగా చూసుకోవాలా, ఆయన సర్వీసెస్ ఏ విధంగా వాడుకోవాలా, ఆయన ద్వారా ప్రకాశం జిల్లాలో జనసేనని ఏ విధంగా బలం చేసుకోవాలనే స్ట్రాటజీ అది మాకుంటుంది. అది మేము అది పబ్లిక్ ప్లాట్ఫామ్స్ లో పెట్టాల్సిన అవసరం కూడా లేదని నేను అనుకుంటాను. బట్ కనిపించవచ్చు ఈ రోజు ఆయన ఎప్పుడో వచ్చినాడు, ఈ రోజు కనబడలేదని చెప్పి.
మీరు ప్రజల్ని ప్రశ్నించవచ్చు, మిమ్మల్ని ఎవరు ఏం అడగకూడదు.
సార్ ప్రజలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని తీసుకున్నారు, ఏం చేశారని చెప్పి ఏ ప్రజలు అడిగారో నాకైతే తెలియదు సార్.
అలా కాదు,
ప్రకాశం జిల్లా ప్రజలు అడుగుతున్నారు, నాకైతే తెలియదు. తీసుకున్న వాళ్ళు ఏం చేశారు, వాళ్ళని వాళ్ళకి పదవి ఇస్తారా ఎవరా, వాళ్ళు మాట్లాడిస్తారా మాట్లాడరా, వాళ్ళ పేర్లు చెప్తారా సార్?
మీరు బేసిక్గా మేము ప్రశ్నిస్తాం, ఇంకెవరు మమ్మల్ని ప్రశ్నించకూడదు.
ఇది అలా ఏం లేదు సార్. ఎందుకు సార్ మీలాంటి వాళ్ళంతా ప్రశ్నిస్తారు కదా, వదులుతారా తెల్లలేసి మమ్మల్ని ఏమన్నా ప్రశ్నించుకుంటూ వదులుతారా? అది అసలు జనసేనని ప్రశ్నించినట్టు ఏ పార్టీని ప్రశ్నించరు చెప్పాలి అంటే. సో మీరేమన్నా వదిలేస్తారా? మా బ్యాట్లకు అదే సార్. ఎందుకంటే ఎక్కడో జరిగిన నిన్న బాల్య అంత పెద్ద ప్రోగ్రామ్ లో that entire credit లేదు sir.
ఆయన పెద్ద లీడర్ కాబట్టి ప్రస్తావన, లేకపోతే ఇంత ప్రస్తావన నడవదు.
No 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 sir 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 Kalyan Janasena party
సరే, సిరీస్ ఆఫ్ incidents మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఒకసారి నాయుడు గారి దగ్గరికి వెళ్దాం. నాయుడు గారు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు న్యాయవాదుల సంఘం నిన్న ఒక పెద్ద ప్రెస్ రిలీజు చాలా గంభీరంగా రాసి మరీ రిలీజ్ చేసింది. జడ్జి శ్రీనివాస్ రెడ్డి గారి మీద అనుచితంగా ట్రోల్స్ చేసిన వారిపైన చర్యలు తీసుకోవాలి. ఆ నోటీస్ మీరు చూడొచ్చు కూడా, అదే ఆ ప్రెస్ రిలీజ్ మీరు చూడొచ్చు. సో ఇంతవరకు మీరేం రెస్పాండ్ కాల పార్టీ దీని మీద? అంటే నిదానంగా ఏమైనా ఆలోచించి చర్యలు తీసుకునే అవకాశం ఉందా?
సార్, ముందుగా మీకు ప్యానల్లో ఉన్నటువంటి మిత్రులకు, అదేవిధంగా 99 వీక్షిస్తున్న ప్రేక్షకులకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అది యాక్చువల్లీ ఇప్పుడు ఏదైతే ట్రోల్ చేశారో, ఎవరైతే ట్రోల్ చేశారో అది చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఒకరోజు లేట్ అయినా కూడా తెలుగుదేశం పార్టీ కానీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం కానీ ఎక్కడా కూడా ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేసే పని ఉండదు. లాస్ట్ 5 సంవత్సరాలలో మనం చూసాం ఎంతమంది జడ్జీలని ట్రోల్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్లను ట్రోల్ చేశారు, అమరావతిని గురించి తీర్పు ఇచ్చినటువంటి వాళ్ళని ట్రోల్ చేశారు. వాళ్ళు అన్ని ట్రోల్ చేసినా కూడా ఎవరు పట్టించుకోవాలా వాళ్ళని, ఆ పార్టీ నాయకుల్ని ఎవరు పట్టించుకోవాలా, ఆ పార్టీ వాళ్ళ మీద చర్యలు తీసుకున్నటువంటి సందర్భాలు లేవు. ఏకంగా ఫేస్బుక్లో కూడా ఏమది ప్రధాన జడ్జి గారి మీద కూడా ట్రోల్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా ట్రోల్ చేశారు. కానీ తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎవరు ఏది చేసినా దాన్ని సమర్థించే పరిస్థితి అయితే ఉండదు. జడ్జీలు వాళ్ళకు ఉండేటువంటి లిమిట్స్ వాళ్ళకు ఉంటాయి. జడ్జీల మీద ట్రోల్ చేస్తే అంటే జడ్జీల మీదనే కాదు, సామాన్య నాయకుల మీద కూడా విచిత్రంగా ట్రోల్ చేసే వాళ్ళని కూడా మనం వదల్లా. మా పార్టీ కార్యకర్త అయినా కూడా భారతమ్మ గారి మీద ఏదో ట్రోల్ చేశారని చెప్పి వెంటనే తీసి పక్కన పడేసి లోపలేశారు. ఇంతవరకు బెయిల్ లేదు, ఏమీ లేదు, లోపలే కూడా ఉన్నాడు, ఇంతవరకు బయట కూడా రాలే కిరణ్ అనే అతను కూడా.
కాబట్టి జడ్జీల మీద ట్రోల్ చేసినటువంటి వారిని ఖచ్చితంగా శిక్షిస్తారు. దాన్ని ఒక నివేదిక కోరారు. ఆ నివేదిక వచ్చిన తర్వాత ఎవరైనా సరే, ఎంతటి వారైనా సరే వాళ్ళ మీద చర్యలు అయితే తీసుకుంటారు, దాంట్లో నో డౌట్.
నిన్న డిప్యూటీ సీఎం గారు మాట్లాడుతూ కూటమిలో అందరూ సమానమే, ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ కాదని మెత్తగా చురకలేశారు మీకు. అంటే you cannot bulldoze the other parties, Telugu Desam cannot bulldoze the other parties అనే పద్ధతిలో ఆయన సౌమ్యంగా చెప్పారు. ఏంటి నిజంగా ఇప్పుడు మీరు తీసుకుంటున్న డెసిషన్స్ క్యాబినెట్లో నిర్ణయాలు తీసుకుంటున్నారు, అవన్నీ చర్చించే తీసుకుంటున్నారా? ఇప్పుడు మన ఏదో 1000 అడుగుల గొయ్యి తీయటం, అది మీ ఒక్క పార్టీ నిర్ణయమా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం గొయ్యి తీస్తున్నారు కదా, అది కూటమి పార్టీల నిర్ణయమా?
సార్, ఇప్పుడు నిన్న పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి మాటలు పరిణతి చెందినటువంటి రాజకీయ నాయకుడు ఏ విధంగా మాట్లాడారో ఆ విధంగా క్లియర్ గా మాట్లాడారు. కొంతమంది రంధ్రాన్వేషణ చేసేటువంటి రాజకీయ పార్టీ నాయకులకు, అది ఏ పార్టీ నాయకుడైనా కానీ, నేను ఒక పార్టీ అని నేను చెప్పట్లే, అది ఏ పార్టీ రాజకీయ నాయకుడైనా సరే రంధ్రాన్వేషణ చేసి దీంట్లో ఏదో బొక్కలు ఉన్నాయి ఈ కూటమిలో, ఈ బొక్కలు కనిపెడదాం, ఈ బొక్కల్ని ఇంకొంచెం పెద్ద చేద్దాం అనుకునేటువంటి కొంతమంది రాజకీయ పార్టీ నాయకులకు చెంప చెల్లు అనిపించే విధంగా ఆయన మాట్లాడినటువంటి ప్రసంగం ఇది. చెప్పకనే చెప్పారు. దాంతోపాటు ఆయన క్లియర్గా చెప్పాడు, నాకు పార్టీ కాదు, కూటమి కాదు, ప్రజలే నాకు ఇంపార్టెంట్, ప్రజల కోసమే నేను పనిచేస్తాను.